నమస్తే, welcome to Ayushmanbhava. మీరు మూర్ఛ రోగంతో బాధపడుతున్నారా? మూర్ఛ రోగం అంటే ఏంటి? ఇది మానసిక వ్యాధ? మూర్ఛ రోగం ఎన్ని రకాలు? మూర్ఛ రోగం లక్షణాలేంటి? దాని కారణాలేంటి? మూర్ఛ రోగ సమస్యలకు చికిత్సా విధానాలను వివరించేందుకు Renova Century Hospitals consultant neurologist doctor Abhinay Kumar Gattu గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మరి వారిని అడిగి సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సో ఏంటి సార్ అసలు ఈ మూర్ఛ రోగం అంటే ఏంటి? దీన్ని అసలు రోగంగానే కన్సిడర్ చేస్తారా లేదా ఏదైనా జెనెటికల్ డిజార్డర్గా చూడాలా?
చూడండి, మూర్ఛ అన్నది యాక్చువల్గా it is a presentation. అంటే మనం ఇంగ్లీష్లో చూసుకుంటే ఫిట్స్ అంటాం, సీషర్స్ అంటాము. Epilepsy అన్నది it's a syndromic thing. Epilepsy అంటే ఎప్పుడు వస్తుందంటే ఒకవేళ పేషెంట్స్కి 2 or more seizures రికరెంట్గా అన్ప్రోవోక్డ్గా వస్తున్నాయంటే then we will consider the possibility of epilepsy. కానీ ఎపిలెప్సీ ఉన్న పేషెంట్స్లో సీషర్స్ ఉంటాయి, కానీ సీషర్స్ ఉన్న పేషెంట్స్ అందరూ ఎపిలెప్టిక్ కిందకి రారు. సీషర్స్ అంటే మెదడులో అబ్నార్మల్ ఎలక్ట్రిక్ యాక్టివిటీ ఉండడం వల్ల దానికి పేషెంట్స్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్లో కానీ, లేకపోతే వాళ్ళ బిహేవియర్లో కానీ, వాళ్ళ మజిల్ యాక్టివిటీలో కానీ ఏమైనా మార్పులు కనిపిస్తుంటాయి. అప్పుడు పేషెంట్ని సీషర్స్ వచ్చాయి అని అంటాం. కానీ అందరు patients with seizures are not epileptic. ఎందుకు అంటే ఎప్పుడైతే పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయో, సోడియం లెవెల్స్ డౌన్ అవుతాయో, లేకపోతే ఫీవర్ వల్లనో, క్రానిక్గా ఆల్కహాల్ తీసుకొని ఆపేసిన వాళ్ళలో, లేకపోతే కంటిన్యూస్గా ఆల్కహాల్ తీసుకున్న వీళ్ళలో ఫిట్స్ రావచ్చు. కానీ వీళ్ళు ఎపిలెప్టిక్ కింద కన్సిడర్ చేయము.
ఓకే, సో అంటే దాని కింద కన్సిడర్ చేయడానికి ఎలాంటి పర్టికులర్స్ ఉంటాయంటారు?
సో ఎపిలెప్సీ అని చెప్పడానికి పేషెంట్స్కి 2 or more unprovoked seizure, అంటే ప్రొవోక్డ్ కారణం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్, లేకపోతే షుగర్ లెవెల్స్ డౌన్ అవ్వడం, అలాంటి ప్రొవోకేటింగ్ ఫ్యాక్టర్స్ లేకుండా దానికి దానికి ఫిట్స్ వస్తే అప్పుడు పేషెంట్స్కి విత్ ఇన్ 24 అవర్స్ గ్యాప్లో, 24 అవర్స్ తర్వాత ఇప్పుడు వచ్చిందంటే after 24 hours 2 or more వస్తే then we will consider as epilepsy. It may be a genetic కారణాలు ఉండవచ్చు, లేకపోతే ఎపిలెప్టిక్ ఎన్కెఫలోపతి, వేరే ఎపిలెప్టిక్ సిండ్రోమ్స్ ఉండవచ్చు వీళ్ళల్లో.
ఓకే ఓకే, అయితే ఇది రావటానికి మేజర్ కారణాలు ఏమై ఉండొచ్చు? ఏ ఏజ్ నుంచి ఇవి మనం చూడొచ్చు?
సో ఇది రావడానికి మనం పుట్టిన చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రావచ్చు. కానీ ఈచ్ ఏజ్ గ్రూప్కి డిఫరెంట్ ఎటియాలజీస్ ఉంటాయి, కారణాలు అనేవి వేరే వేరేగా ఉంటాయి. చిన్నపిల్లల్లో it may be because of genetic కారణాల వల్ల ఉండవచ్చు, లేకపోతే బ్రెయిన్ డెవలప్మెంట్ మాల్ఫార్మేషన్స్ వల్ల రావచ్చు.
మిడిల్ ఇన్కమ్ కంట్రీస్లో ఏంటంటే బర్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, అంటే బర్త్ యాస్ఫిక్సియా అంటే పుట్టినప్పుడు పిల్లలు ఏడవకపోవడం కానీ, ఆ టైంలో షుగర్ లెవెల్స్ డౌన్ అవ్వడం కానీ ఇలాంటివి ఉండడం వల్ల బ్రెయిన్లో డ్యామేజ్ అవుతుంది. సో లేటర్ ఆన్ ఈ patients they can become epileptic. And కొన్ని జన్యుపరంగా కారణాలు కానీ లైక్ GLUT1 deficiency disorders కానీ, లేకపోతే పైరిడాక్సిన్ డెఫిషియన్సీ డిసార్డర్స్, ఇలాంటి మెటబాలిక్ డిసార్డర్స్ కానీ, మైటోకాండ్రియల్ రిలేటెడ్ డిసార్డర్స్ కానీ, లేదంటే ఇమ్యూన్ రిలేటెడ్ డిసార్డర్స్ కానీ, లైక్ రాస్మసెన్స్ ఎన్కెఫలైటిస్ అంటాం, ఆటో ఇమ్యూన్ ఎన్కెఫలైటిస్ అంటాం, వాళ్ళల్లో NMDA receptor encephalitis, LGI1 related encephalitis, వీళ్ళల్లో ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి ఆటో ఇమ్యూన్ ఎపిలెప్సిస్ కిందకి వస్తుంటాయి. కొన్ని ఏంటంటే బ్రెయిన్లో కొంతమందికి ట్యూబరస్ స్క్లీరోసిస్ అంటుంటాం, వీళ్ళల్లో కూడా ఫిట్స్ రావచ్చు. బ్రెయిన్ కార్టికల్ మాల్ఫార్మేషన్స్ అన్నవి రావడం వల్ల వీళ్ళల్లో రావచ్చు. సో అనేక కారణాల వల్ల ఈ ఎపిలెప్సీ సిండ్రోమ్స్ అన్నవి డెవలప్ అవ్వచ్చు.
ఓకే, కాలర్ ఉన్నారండి, మాట్లాడదాము.
షూర్.
సత్యనారాయణ రెడ్డి గారు. హలో, డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
హలో మేడం గారు. హలో మేడం గారు.
హలో, మాట్లాడండి
హలో హలో డాక్టర్ గారు నమస్కారం అండి.
సార్, మాట్లాడండి.
నమస్కారం అమ్మా.
నేను సత్యనారాయణ రెడ్డి అండి. మా అబ్బాయికి 19 సంవత్సరాలు సార్. 10వ తరగతి నుంచి ఫిఫ్త్ లాగా వస్తుంది సార్, పడిపోతున్నాడు. 10వ తరగతి చదువుతున్నప్పుడు ఒకసారి వచ్చింది సార్.
10th class చదివేటప్పుడు ఒకసారి ఫిట్స్ వచ్చి
రాజమండ్రి ఒకసారి వచ్చింది. రాజమండ్రి హాస్పిటల్ తీసుకెళ్ళాను సార్, న్యూరాలజిస్ట్. ఒక 3 సంవత్సరాలు వాడాను సార్. అయినా మధ్యలో మళ్ళీ ఒకసారి వచ్చింది.
టాబ్లెట్స్ వాడినా కూడా మధ్యలో ఒకసారి వచ్చింది మళ్ళీ.
మళ్ళీ డాక్టర్ గారు చెప్పిందన్నీ చేశాను సార్, అయినా కూడా వచ్చింది. మళ్ళీ ఖమ్మం వాడాను సార్, మళ్ళీ ఒక 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు.
ఓకే, మళ్ళీ చేంజ్ చేశారు, మళ్ళీ కోర్స్ వాడారు. సో అంటే ఇలాంటి కేసెస్లో ఇలా ఫ్రీక్వెంట్గా మెడికేషన్ని వాడుతూనే ఉండాలంటారా? ఇప్పుడు ఆ కేసుని బట్టి మీరు ఏం చెప్తారు?
సో థింగ్ ఏంటంటే patient A type of fits అన్న వస్తున్నాయన్న చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఎపిలెప్సీ సిండ్రోమ్లో ఫిట్ అవుతున్నారో దాన్ని బట్టి ఉంటాయి. కొన్ని జనరలైజ్డ్ ఎపిలెప్సీస్ అని ఉంటాయి, juvenile myoclonic epilepsies, juvenile absence epilepsies అని. ఇలాంటి కేసెస్లో కొంత లాంగ్ టర్మ్గా కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా వాడుకోవాల్సి రావచ్చు. కొన్ని ఫోకల్ ఎపిలెప్సీస్ ఉంటాయి, మెదడులో ఏదన్నా ఒక పక్క భాగం నుండి రావడం వల్ల. అలాంటి కండిషన్స్లో ఏంటంటే అప్పుడప్పుడు మెడికేషన్తో రెస్పాండ్ అవ్వకపోతే we have to further workup for that అండి. అంటే ఎంఆర్ఐలు, ఈఈజీలు చేసి వాళ్ళు ఏ కేటగిరీలో ఫిట్ అవుతున్నారో దాని పరంగా we have to decide the treatment అన్నది. అండ్ పేషెంట్కి అప్రోప్రియేట్ ఫిట్కి అప్రోప్రియేట్ మెడికేషన్ వెళ్తుందా లేదా కూడా చూసుకోవాలి. అప్పుడప్పుడు ఏమవుతుందంటే అప్రోప్రియేట్ మెడికేషన్ ఆ ఫిట్కి సంబంధించి సరిగ్గా వాడకపోయినా కానీ ఫిట్స్ కంట్రోల్ రాకపోవచ్చు.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, పద్మ గారు.
హలో పద్మ గారు,
విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి.
చెప్పండి అమ్మా, మీ సమస్య చెప్పండి.
నా వయసు 29 అండి.
ఓకే.
నా వయసు 29 అండి. మ్యారేజ్ అవ్వలేదు.
ఓకే.
పుట్టినప్పటి నుంచి నాకు ఫిట్స్ ఉన్నాయండి.
ఓకే.
పుట్టిన పిల్ల కాడి నుంచి నాకు ఫిట్స్ ఉందండి. మెడిసిన్ వాడుతూనే ఉన్నామండి.
ఓకే.
ఇప్పటికి చాలా మంది డాక్టర్ని కన్సల్ట్ చేశాము. ఒక్కరోజు మెడిసిన్ ఆపినా నాకు ఫిట్స్ వచ్చేస్తుందండి. ఆ భయానికి ఫిట్స్ కూడా అదే మ్యారేజ్ కూడా చేసుకోలేదండి.
ఓకే.
ఓకే అమ్మా.
డాక్టర్ గారేమో ఏ డాక్టర్ గారిని అడిగినా జీవితాంతం ఉంటుంది ఫిట్స్, మెడిసిన్ జీవితాంతం వాడాలని కొంచెం భయపెడుతున్నారండి. ఏ జాబు చేయలేను, ఇంట్లో ఏ పని చేయలేను, బాగా నిద్ర వస్తుందండి.
ఓకే.
ఓకే,
ఇప్పుడు ఇది మెడిసిన్స్ కూడా వాడుతున్నానండి. బాగా వాడే మెడిసిన్ నేను చెప్పొచ్చండి?
ఓకే, మీరు చెప్పండి.
చెప్పండి అమ్మా.
నేను వాడేది లివ్రా 1000 అండి, క్లోబా 10 mg అండి.
అమ్మా
ఓకే, మెడిసిన్ పేరు చెప్తున్నారు, అవి వాడచ్చా లేదా అని అడుగుతున్నారు. సో మీరు చెప్పండి, అంటే ఇలా లైఫ్ లాంగ్ వాడుకోవాలని చెప్పి
కొన్ని రకాల ఫిట్స్లో లైఫ్ లాంగ్ వాడుకోవాల్సి రావచ్చమ్మా.
అంటే ఈవిడ బై బర్త్ వచ్చింది కాబట్టి అలాంటి వాళ్ళు.
అంటే ఓన్లీ బై బర్త్ అని కాదమ్మా, యాక్చువల్గా ఆ టైంలో చిన్నప్పుడు పుట్టినప్పుడు ఏమన్నా పెరినాటల్ ఇన్సల్ట్స్ ఏమన్నా అయ్యాయో చూసుకోవాలి. అంటే ఇంతకుముందు చెప్పినట్టుగా ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ అయ్యి బర్త్ ఆస్ఫిక్సియాలు రావడం వల్ల అలాంటి కండిషన్స్లో ఏంటంటే అప్పుడప్పుడు మెడికేషన్స్తో కంట్రోల్ అవుతుంది, కొంతమందికి కంట్రోల్ అవ్వదు. అలాంటి కండిషన్స్లో కొంతమందికి లైఫ్ లాంగ్ వాడుకోవాల్సి రావచ్చు. కొంతమందికి సర్జికల్ ఆస్పెక్ట్స్ కూడా ఆలోచించుకోవచ్చు ట్రీట్మెంట్ వైజ్గా.
ఓకే, నెక్స్ట్ కుషాల్ గారు ఉన్నారు. కుషాల్ గారు
హలో, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
మా బాబుకు ఫిట్స్ వస్తుంది సార్.
ఓకే.
అదే మా సన్ 6th class నుంచి వస్తుంది సార్.
ఓకే,
ఓకే,
అదే ట్యాబ్లెట్ వాడుతున్నాను, తక్కువ సార్. Hello sir.
అడగండి ఏమన్నా.
హలో అండి. చూడండి, మీకు ఏ టైప్ ఆఫ్ ఫిట్స్ ఏ సిండ్రోమ్లో ఫిట్ అవుతున్నారో చూడాలండి. కొన్ని రకాలైన ఫిట్స్ 15 సంవత్సరాల వరకు వాడి 15 సంవత్సరాలకి సెట్ అవుతాయి కొన్ని రకాల ఫిట్స్. కొంతమందికి ఏమో కొంత ప్రొలాంగ్గా వాడాల్సి వస్తుందండి. ఒకవేళ మీకు ఫిట్స్ కంట్రోల్ అవ్వట్లే అంటే కారణం ఏంటో కనుక్కోవాలి. వెదర్ అంటే లైఫ్ లాంగ్ వాడుకోవాలా లేకపోతే అండర్లైన్ కారణం ఏంటో కనుక్కోవాలి. దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అన్నది డిసైడ్ చేసుకోగలుగుతాం.
అయితే దీనికి అసలు ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేవి అందుబాటులో ఉన్నాయండి?
సో చూడండి, ట్రీట్మెంట్ పరంగా అంటే first of all 70% of the patients with epilepsy వాళ్ళకి ఏంటంటే అప్రోప్రియేట్గా ఇచ్చిన మెడికేషన్తో యూజువల్లీ కంట్రోల్ అవుతుంది. రిమైనింగ్ 30% ఆఫ్ the ఇండివిజువల్స్లో despite medications control అవ్వకపోవచ్చు. అలాంటి వేళల్లో ఏంటంటే two or more adequately trialed medications which are very appropriate to that situation, అంటే ఆ టైప్ ఆఫ్ ఫిట్కి అది అప్రోప్రియేట్ మెడికేషన్ ఉంది, అప్రోప్రియేట్ అడిక్వేట్ డోసెస్లో వాడితే అయినా కానీ కంట్రోల్ అవ్వట్లేదంటే మనం డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీ అని అనుకుంటాం. ఇలాంటి వాళ్ళల్లో యాంటీ సీజర్ మెడికేషన్స్ అంటే ఫిట్స్ మెడికేషన్స్తో కంట్రోల్ అవ్వట్లే అంటే మనము డైట్ పరంగా కూడా ట్రై చేయవచ్చు. కీటోజెనిక్ డైట్ అని, ఎంసీటీ డైట్ అని, ఎల్జిఐటి డైట్స్ అని ట్రై చేయవచ్చు. అది కాకపోతే then surgical aspects అన్నవి ఆలోచించుకోవచ్చు. సర్జికల్ ఆస్పెక్ట్స్ ఏంటంటే ఒకవేళ పేషెంట్స్కి బ్రెయిన్లో ఒక పర్టికులర్ ఏరియాలో లీషన్ ఉందనుకోండి, లేదంటే మీసియల్ టెంపోరల్ స్క్లెరోసిస్ అంటారు, that is the most common type of focal epilepsy. ఇలాంటి వాళ్ళలో ఆ ఏరియాని తీసేస్తే యాక్చువల్గా సీజర్ కంట్రోల్ బెటర్గా వస్తుంది compared to patients who are taking medications. లేదు అంటే ఒకవేళ పేషెంట్ సర్జరీకి it is coming from multiple areas, అది సర్జరీ చేసినా కానీ ఒక ఏరియా కాదు మల్టిపుల్ ఏరియాస్ చేయాలనుకోండి, అప్పుడు న్యూరోమాడ్యులేషన్ టెక్నిక్స్ అన్న ఉంటాయి. వేగల్ నర్వ్ స్టిమ్యులేషన్ అని, డిబిఎస్ అని, లేకపోతే మిగతా techniques are not available in India actually. RNS అన్నది రెస్పాన్సివ్ న్యూరో స్టిమ్యులేషన్ యూజువల్లీ ఇది నార్త్ అమెరికాలో ఉంటుందండి. సో ఇండియాలో విఎన్ఎస్ అన్నది అవైలబుల్ ఉంది, డిబిఎస్ అన్నది కూడా చేయొచ్చు.
ఓకే, అసలు ఈ మూర్ఛ వ్యాధిని ఎలా ఐడెంటిఫై చేస్తారండి?
So first and foremost thing patient diagnosis అండి. ఆ డయాగ్నోసిస్ ఎలా చేయాలంటే హిస్టరీ పరంగా. సమ్ ఆఫ్ the times ఏంటంటే ఈవెన్ కళ్ళు తిరిగి పడిపోవడాన్ని కూడా ఎపిలెప్టిక్ అని లేబుల్ చేయాల్సి వస్తుంది. కొంతమంది చేస్తారు. చేయడం వల్ల ఏంటంటే కరెక్ట్ డయాగ్నోసిస్ అవ్వదు, రాంగ్ డయాగ్నోసిస్ అవుతుంది. సో వాళ్ళకు ఫిట్స్ మెడికేషన్స్ ఇచ్చినా కానీ వాళ్ళకి కంట్రోల్ అవ్వదు. So first and foremost thing history అన్నది ఇంపార్టెంట్. పేషెంట్ చెప్పే లక్షణాలు బట్టి అది నిజంగానే మూర్ఛ వ్యాధికి ఫిట్ అవుతుందా, లేకపోతే కళ్ళు తిరిగి అంటే మెదడుకి రక్తం సరఫరా ట్రాన్సియంట్గా తగ్గి పడిపోతున్నారా, లేకపోతే స్ట్రెస్ వల్ల వస్తుందా, లేకపోతే మూమెంట్ డిసార్డర్స్ అంటారు, అంటే వాళ్ళకు కొన్ని జర్కీ టైప్ ఆఫ్ మూమెంట్స్ అట్లా ఏమైనా ఉన్నాయా. సో ఫస్ట్ అన్నది హిస్టరీ. హిస్టరీ అన్నది ప్రాపర్గా తీసుకొని అవన్నీ ఫిట్స్ లక్షణాల్లో ఫిట్ అవుతున్నాయి అంటే then మనం ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. దేని ద్వారా అంటే ఈఈజీ అన్న చేయాలి, లేకపోతే అవసరం పడితే ఇమేజింగ్ చేసుకోవాలి, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ, ఒకవేళ అవసరం పడితే పెట్ స్కాన్ అన్నవి చేసుకోవాలి రావచ్చు.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి. హలో,
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
మేడం, మా బాబుకి 32 ఇయర్స్ మేడం ఇప్పుడు.
ఓకే
3 ఇయర్స్ అప్పుడు ఒకసారి ఫిట్స్ వచ్చింది మేడం.
ఓకే, వింటున్నాను, చెప్పండి.
హలో,
చెప్పండి.
3 ఇయర్స్ అప్పుడు ఫిట్స్ వచ్చింది. మేము హాస్పిటల్లో వెళ్ళి మెడిసిన్ ఇప్పించాము. తర్వాత 4 ఇయర్స్ తర్వాత స్టాప్ చేసినారు మేడం వాళ్ళు. తర్వాత మళ్ళీ ఫిట్స్ మళ్ళీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు హెవీగా వచ్చింది మేడం, చాలా హెవీ మెడిసిన్ పెట్టినారు, ఇది అయిపోయింది. అప్పటి నుంచి ఒకటి ఇప్టాన్ అనే టాబ్లెట్ ఇస్తున్నారు మేడం. మేము కంటిన్యూ అదే టాబ్లెట్ మింగుతున్నాము. అప్పటి నుంచి ఫిట్స్ ఏం లేదు మేడం. అది టాబ్లెట్ అట్లా కంటిన్యూ చేయాలా స్టాప్ చేయాలని సార్ గారిని అడుగుదామని కాల్ చేస్తే మేడం.
ఓకే అండి. సో ఇట్లా ఆయన అడిగిన క్వశ్చన్ పరంగా చూసుకుంటే ఒకవేళ ఓ పేషెంట్కి ఫిట్స్ వస్తున్నాయంటే ఎప్పుడు మనం విత్డ్రా చేసుకోవచ్చు అన్నది చాలామందికి ఉండే క్వశ్చన్.
అవును.
సో అది యూజువల్లీ ఏంటంటే కొన్ని రకాల ఫిట్స్లో మనము ఈఈజీ ఎంఆర్ఐతో పోల్చుకుంటూ 3 years వరకు చూసుకొని దాని తర్వాత ఈఈజీ అన్నది ఎంఆర్ఐలో అబ్నార్మాలిటీస్ ఏం లేకపోతే మేము స్లోగా టేపర్ చేస్తుంటామండి. ఒకవేళ మనకు ఈఈజీ ఎంఆర్ఐలో అబ్నార్మాలిటీస్ ఉండి ఇంకా పేషెంట్కి ఫిట్స్ వస్తున్నాయంటే then we won't taper. So ఇలాంటి కండిషన్లో మనము అండర్లైన్ కాజ్ ఏంటో చూసుకోవాలి. అంటే మనకు బ్రెయిన్లో ఏమైనా అబ్నార్మాలిటీ ఉన్నదా, దానివల్ల ఫిట్స్ వస్తున్నాయా, తర్వాత ఈజీలో ఏమన్నా అబ్నార్మల్ డిశ్చార్జెస్ ఏమైనా ఉన్నాయా చూసుకొని, ఒకవేళ లేకపోతే మనం స్లోగా టేపర్ చేసుకొని చూసుకోవచ్చు.
అయితే ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ డ్రగ్ అసిస్టెంట్ Epilepsy ట్రీట్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో డ్రగ్ రెసిస్టెంట్ ఎపిలెప్సీలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ డ్రగ్ రెసిస్టెంట్ Epilepsy అని వస్తారు. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏముంటుందంటే ఫస్ట్ పేషెంట్ హిస్టరీ అన్నది సరిగ్గా అంటే అనలైజ్ చేయాలి. ఏంటంటే రికరెంట్ సింకోప్స్ అంటే కళ్ళు తిరిగి పడిపోతున్నారని చెప్పి మల్టిపుల్ మెడికేషన్స్ అన్నవి యాడ్ ఆన్ చేస్తూ చేస్తూ వెళ్తుంటారు. కానీ ప్రాపర్గా అనలైజ్ చేస్తే కారణం అన్నది ఇంకొకటి ఉంటుంది, ఫిట్స్ ఉండదు, అదొకటి. సరే, ఫిట్స్ అండ్ డయాగ్నోస్ చేసిన తర్వాత ఒకవేళ పేషెంట్స్కి కంటిన్యూస్గా ఫిట్స్ వస్తున్నాయంటే మనం ఇంతమంది అనుకున్నట్టుగా అప్రోప్రియేట్ మెడికేషన్ పెట్టి చూస్తాం. దాంతో కూడా కంట్రోల్ అవ్వట్లే అంటే then మనము సర్జికల్ ఆస్పెక్ట్లో ఏమన్నా పేషెంట్కి హెల్ప్ చేయవచ్చా అని చూడాలి. దానికి మనం ఎలా ఎవాల్యుయేట్ చేస్తాం? యూజువల్లీ వీళ్ళకు వీడియో ఈజీ అని చేస్తాం. వీడియో ఈజీ అంటే పేషెంట్ని అడ్మిట్ చేస్తాము. ఆ టైంలో యాక్చువల్లీ పేషెంట్ ఫిట్ వచ్చే టైంలో వీడియో రికార్డ్ చేసుకుంటూ తర్వాత ఈజీలో మార్పులు ఏ భాగం నుండి వస్తున్నాయో చూస్తాము. సో అట్లా పేషెంట్కి వచ్చిన ప్రతి ఫిట్ ఏదన్నా ఒక పర్టికులర్ ఏరియా నుండి వస్తుంది. సో ఆ ఏరియాని మనం ఆపరేట్ చేసి తీసిస్తే ఒకవేళ ఫిట్ కంట్రోల్ వస్తుందంటే then we can consider surgical option. Surgical ఆప్షన్స్లో మనము లీషనెక్టమీస్ అంటారు. అంటే ఏ ఏరియాలో లీషన్ ఉందో అది కోసేసి తీసేయడం. లేదు అంటే కొంతమందికి హెమిస్ఫెరోటమీస్ అని చేస్తాం. అంటే ఏదన్నా బ్రెయిన్లో ఒక పక్కన భాగం నుండి వచ్చి అది ఇంకో పక్కకు స్ప్రెడ్ అయ్యి ఫిట్స్ వస్తున్నాయంటే ఆ ఏరియాని కొంత డిస్కనెక్షన్ లాగా చేసేయాల్సి వస్తుంది. ఇట్లాంటివి వస్తాయి. లేదు అంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా న్యూరోమాడ్యులేషన్ టెక్నిక్స్. న్యూరోమాడ్యులేషన్ టెక్నిక్స్ ఏంటంటే మల్టిపుల్ ఏరియాస్ నుండి ఫిట్స్ వస్తున్నాయంటే అది కంట్రోల్ చేయడానికి మనము గుండెకి పేస్ మేకర్ పెట్టుకున్నట్టుగా ఇక్కడ చిన్న మ్యాగ్నెట్ ఉంటుంది. అది అరౌండ్ ఒక నర్వ్ చుట్టూ కాయిల్ లాగా ఉండి దాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల మనకేంటంటే ఫిట్స్ కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓకే. అయితే అలానే డాక్టర్ గారు, మెయిన్గా ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేటువంటి వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, పేషెంట్కి మళ్ళీ మళ్ళీ ఫిట్ రావద్దంటే ఏం ప్రికాషన్ తీసుకోవాలంటే స్లీప్ డెప్రివేషన్ అన్నది ఉండవద్దు. స్లీప్ అన్నది అడిక్వేట్గా 7 అవర్స్ పడుకోవాలి మినిమం.
ఓకే.
అండ్ వీళ్ళు మెడికేషన్ అన్నది తప్పకుండా టైం ప్రకారంగా తీసుకోవాలి. దాంతోపాటు కొంతమందికి ఫ్లాషింగ్ లైట్స్ అన్నవి స్టిమ్యులస్ లాగా ఉండవచ్చు, అట్లాంటి ఎక్స్పోజర్ అన్న తగ్గించుకోవాలి. మొబైల్ ఫోన్స్ వాడడాలు, తర్వాత ఆల్కహాల్ తీసుకోవడాలు, తర్వాత ఏమైనా medications which can interact with our anti seizure medications అలాంటివి ఏమన్నా ఉంటే జాగ్రత్తగా చూసుకోవాలి. అండర్లైన్ ట్రిగ్గర్స్ అన్నది మనం అవాయిడ్ చేసుకుంటే చాలామందికి ఫిట్స్ అన్నవి కంట్రోల్ అవ్వచ్చు.
ఓకే.
అండ్ ఈ పేషెంట్స్ వచ్చిన వాళ్ళలో, రికరెంట్గా ఫిట్స్ వస్తున్న వాళ్ళలో ఇంకో జాగ్రత్త ఏంటంటే వాళ్ళు కొంత స్విమ్మింగ్, నదీ జలాల దగ్గరికి వెళ్ళడం లాంటివి ఉంటే కొంత అవాయిడ్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే నీళ్ళల్లో పడ్డప్పుడు ప్రాణానికి ముప్పు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఒకవేళ మనం వెళ్ళినా కానీ వెంట పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వెంట పట్టుకొని వెళ్ళాలి ఇట్లా. అండ్ ఈవెన్ వాళ్ళు ఫైర్ ఉన్న చోట లేకపోతే ఎలక్ట్రిసిటీ ఉన్న చోట అలాంటి చోట్ల కొంత జాగ్రత్తగా పాటించాలి.
ఓకే ఓకే. నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, మల్లేష్ గారు. ఓకే. అయితే ఈ ఫిట్స్ ప్రాబ్లం అనేది మనం చిన్నపిల్లల్లో జనరల్గా చూస్తే హై టెంపరేచర్ ఉన్నప్పుడు వాళ్ళు దానికి గురవుతూ ఉంటారు ఫిట్స్.
అవునండి.
అంటే దానికి కారణం ఏంటండి? అంటే హై టెంపరేచర్ లీడ్స్ to మూర్ఛనా?
సో Febrile scissors అని అంటుంటారండి మీరు అడిగే క్వశ్చన్. సో టెంపరేచర్ హై అయినప్పుడు మెదడులో ఉండే థ్రెషోల్డ్ అన్నది మారడం వల్ల వస్తుంటుంది వీళ్ళలో. అండ్ ఇది ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో ఫిట్స్ డెవలప్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది ఫెబ్రైల్ సీషర్స్ వచ్చిన వాళ్ళల్లో కొంతమందికి ఫ్యూచర్లో టెంపరల్ లోబ్ ఎపిలెప్సీ అని వచ్చే ఛాన్సెస్ ఉండవచ్చండి.
ఓకే. సో అది ఎలాంటి?
కానీ అందరూ ఫెబ్రైల్ సీషర్స్ అన్నవి జస్ట్ ఆ టైంకి ఫీవర్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుందండి.
ఓకే ఓకే.
వాళ్ళకి లైఫ్ లాంగ్ మెడికేషన్ అన్నది అవసరం లేదు.
ఇంకా డయాబెటీస్ ఉన్న ఇవి ఈ సమస్య బారిన పడే అవకాశం ఉందంటున్నారు కదా?
ఫిట్స్ ఉన్న వాళ్ళకు డయాబెటీస్కి సంబంధం లేదు. అంటే మనం ఇచ్చే మెడికేషన్తో డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉండవు.
Okay
underlying fits problem వల్ల డయాబెటీస్ ఏం రాదండి.
ఓకే ఓకే. నెక్స్ట్ వెంకటేష్ గారు ఉన్నారు. వెంకటేష్ గారు, హలో.
హలో మేడం గారు.
నమస్తే అండి, మీ సమస్య చెప్పండి డాక్టర్ గారికి.
అంటే నాకు మధ్యలో వచ్చిందండి.
ఓకే
మధ్యలో వచ్చింది ఇది. మెడిసిన్ వాడుతూనే ఉంటా, మధ్యలో వస్తూనే ఉందండి నాకు.
ఓకే. ఏ ఏజ్లో వచ్చింది? ఎప్పటి నుంచి మెడికేషన్ తీసుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి వచ్చిందండి నాకు ఇది, మధ్యలో వచ్చింది ఇది. మెడిసిన్ నేను వాడుతూనే ఉండా.
ఓకే. సో ఇప్పుడు మీ డౌట్ ఏంటండి? దీనివల్ల ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా మీకు?
మెడిసిన్ వాడుతున్నా కానీ మధ్యలో వస్తుందండి, దేనికని నేను సార్ని అడుగుదామని.
ఓకే, స్టిల్ మెడికేషన్లో ఉన్నప్పటికీ కూడా ఆయన.
సో ఫస్ట్ మీ మెడికేషన్ డోస్ అప్రోప్రియేట్గా ఉందా లేదా చూసుకోవాలండి. అంటే మీరు అడిక్వేట్ డోసెస్లో తీసుకుంటున్నారా లేదా, అండ్ మీకు వచ్చే ఫిట్ పరంగా అది అప్రోప్రియేట్ మెడికేషనా కాదా అన్నది చూసుకోవాలి. ఒకవేళ డెస్పైట్ that మీకు వస్తుందంటే నెక్స్ట్ మెడికేషన్ యాడ్ ఆన్ చేయాలి, ట్రయల్ చేయాలా చూడాల్సి వస్తుందండి.
అయితే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వారికి అంటే లైఫ్ థ్రెట్ ఏమన్నా ఉంటుందా?
లైఫ్ థ్రెట్ అంటే సుడెప్ అన్న ఒక రిస్క్ అయితే ఉండవచ్చండి. సుడెప్ అంటే sudden unexpected death in patients with epilepsy.
Okay.
ఇదేంటంటే యూజువల్లీ ఈ ఫిట్స్ వచ్చిన పేషెంట్స్లో శ్వాస రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, గుండెలో రిథమ్ అబ్నార్మాలిటీస్ అలాంటివి రావడం కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎంతమందిలో రావచ్చు? అడల్ట్స్లో 1 in 1000, పిల్లల ఏజ్ గ్రూప్లో 4500 పిల్లల్లో ఒకళ్ళు, అంటే 4500 ఫిట్స్ ఉన్న ఎపిలెప్టిక్ పేషెంట్స్లో ఒకళ్ళకు ఈ రిస్క్ ఉండవచ్చు. ఈ రిస్క్ ఎవరికి ఎక్కువ ఉండవచ్చు? ఎవరికైతే ఫిట్స్ కంట్రోల్లో లేవు, జనరలైజ్ టోనిక్లోనిక్ సీజర్స్ అంటే మనకు జనరల్గా తెలిసిన చేతులు కాలు కొట్టుకొని పడిపోయే వాళ్ళలో వాళ్ళ కంట్రోల్లో లేకపోతే, పాలీ మెడికేషన్స్ అండ్ పాలీఫార్మసీ అంటే చాలా మెడికేషన్స్ ఉన్నా కానీ పేషెంట్స్ ఫిట్స్ వస్తేను, ఎవరికైతే నాక్టర్నల్ సీజర్స్ అంటే రాత్రిపూట వచ్చే ఫిట్స్ ఉంటాయో, అండ్ పేషెంట్స్ ఎవరికైతే పడుకునే విధానంలో సరిగ్గా లేకపోతే అలాంటి టైంలో రావచ్చండి.
ఓకే. ఇప్పుడు ఫిట్స్ వచ్చాయనుకోండి, ఇమీడియట్గా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా రియాక్ట్ అయితే బెస్ట్ అంటారు వీళ్ళకి?
సో ఫిట్స్ వచ్చినప్పుడు దాని చుట్టూ పక్కల వాళ్ళు ఏంటంటే always stay with the patient. వచ్చిన వాళ్ళని వదిలేసి అయ్యో భయపడి పారిపోవద్దు. ఏంటంటే పేషెంట్ పక్కకు ఉండాలి. తర్వాత పేషెంట్ చుట్టుపక్కల ఏమన్నా కొంచెం షార్ప్ ఐటమ్స్ కానీ అట్లా ఏమన్నా పేషెంట్ని ఇంజూర్ చేయగలిగే ఐటమ్స్ ఏమన్నా ఉంటే వాటిని కొంత దూరంగా ఉంచాలి. అండ్ ఒకవేళ నెక్ కాలర్ టైట్గా ఉంటే రిలీవ్ చేయాలి. పేషెంట్ని ఒక పక్కకు తిప్పి పడుకోబెట్టాలి. అండ్ నోట్లో గుడ్డ కుక్కడం కానీ, ఏమన్నా కొంతమంది స్లిప్పర్స్ నోట్లో కుక్కేస్తుంటారు, చేతిలో తాళం చేతులు పెడుతుంటారు, లేకపోతే మెటల్ ఐటమ్స్ పెడతారు, అవన్నీ అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ నోట్లో గుడ్డలు కుక్కడం అట్లా ఏమన్నా చేస్తే ఏమవుతుంది, వాళ్ళకి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అయ్యి మనం ఇంకా హాని కలిగిస్తాం కానీ పేషెంట్కి ఏమీ అంటే బెనిఫిట్ అయితే ఏం చేయము. యూజువల్లీ ఫిట్స్ అన్నవి 1 to 2 మినిట్స్లో కంట్రోల్ అవుతాయి. కానీ ఎప్పుడైతే ఫిట్స్ 5 మినిట్స్ కంటే ఎక్కువ అవుతాయో then ఇమీడియట్గా ఎమర్జెన్సీకి ఇన్ఫార్మ్ చేయాలి.
ఓకే. నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, చంద్రశేఖర్ గారు.
మేడం.
చెప్పండి, మీ సమస్య చెప్పండి.
అదే మా వైఫ్కి వచ్చేసి 3 టైమ్స్ వచ్చింది మేడం ఫిట్స్. తర్వాత వచ్చేసి 2 years గ్యాప్తో 3 టైమ్స్ వచ్చింది మేడం.
ఓకే.
ఇప్పుడు అది వచ్చేసి ఎంఆర్ఐ స్కానింగ్లో వచ్చేసి NCC అని ఇంప్రెషన్ వాళ్ళు మెన్షన్ చేసి ఇచ్చారు సార్. అది చాలా డేంజర్, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయా? రెగ్యులర్గా టాబ్లెట్స్ అయితే వాడుతున్నాం సార్.
ఎంఆర్ఐలో ఏముందండి?
సార్
ఎంఆర్ఐలో ఏముంది?
ఎంఆర్ఐలో NCC
న్యూరోసిస్టిసర్కోసిస్.
Okay.
nodular conflict stage
okay అండి.
అని ఇచ్చారు సార్.
ఓకే, అది డేంజరా అని అడుగుతున్నారు.
ఓకే, ఓకే, చూడండి, ఈయన అడిగిన క్వశ్చన్లో ఏంటంటే that is one of the infectious causes of epilepsy. ఏంటంటే అది ఎస్పెషల్లీ ఇండియాలో కామన్గా చూస్తుంటాం, మెక్సికన్ కంట్రీస్లో ఇది కామన్గా చూస్తుంటాం. ఇదేంటంటే టీనియా సోలియం అనే పారాసైట్ వల్ల అది మెదడుకి ఎక్కి సిస్టిసర్కోసిస్ అన్నది ఫామ్ అవుతుంది, న్యూరోసిస్టిసర్కోసిస్. అదేంటంటే మెదడులో ఆ ఇన్ఫెక్షన్ అన్నది అక్కడ గూడు కట్టుకుపోయి క్యాల్సిఫై అయిపోతుంది, దానివల్ల ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళల్లో ఏంటంటే ఒకవేళ ఓ పర్టికులర్ రీజియన్లో ఉండి ఇట్లా ఈయన చెప్పినట్టుగా కంట్రోల్ లేకుండా కంటిన్యూస్గా ఫిట్స్ వస్తున్నాయంటే ఒకటే పర్టికులర్ ఏరియాలో ఉంటే if we can remove that, అది తీసేస్తే ఆవిడ కంట్రోల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సరేనా? అండ్ లైఫ్ థ్రెటనింగ్ అంటే చూడండి, ఫిట్స్ అన్నవి కంట్రోల్ చేసుకుంటే మేజర్గా ప్రాబ్లమ్స్ రావు. కానీ లైఫ్ థ్రెటనింగ్ అంటే ఒకవేళ రాత్రిపూట మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే ఇంతకుముందు అనుకున్నట్టుగా ప్రాబ్లమ్స్ అట్లా రావచ్చు. అందరికీ నంబర్ అన్నది తక్కువ, ఫ్రీక్వెన్సీ అన్నది తక్కువ, బట్ స్టిల్ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే, నెక్స్ట్ కాలర్ రాజుగారు ఉన్నారండి. రాజుగారు
సార్ నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
సార్ ఇప్పుడు దాదాపు ఇప్పుడు మా ఫాదర్కి ఉండేది సార్ యాక్చువల్లీ, మా ఫాదర్కి ఉండేది. కానీ మా ఫాదర్ అట్లా నాకు అట్లనే పుట్టిన తర్వాత నాకు కూడా కంటిన్యూ అవుతుంది అట్లాగే.
ఫిట్సా అండి?
పిలుస్తారు మా ఫాదర్కి ఉండేది యాక్చువల్లీ ఫస్ట్ మా పుట్టిన తర్వాత నాకు వచ్చేసింది, ఆయనకు అట్లా నడుస్తుంది, నాకు కూడా వచ్చింది అది.
ఓకే.
కానీ ఇప్పుడు నేను టాబ్లెట్ వాడుతున్నా అంటే పిలుసులాగా కాదు, కొంచెం ఒళ్ళు కొంచెం భయం, అంటే భయం వచ్చేస్తుంది, కొంచెం భయం,
ఏమవుతుందండి?
భయపడినట్టుగా షివరింగ్
కొంచెం భయం అనిపిస్తుంది,
భయపడినట్టుగా అనిపిస్తుంది.
లాగా లాగా.
కొంచెం భయం అనిపిస్తుంది. తర్వాత నేను టాబ్లెట్ వాడుతున్నా, ఆ టాబ్లెట్ వాడితే మాత్రం మళ్ళీ కంటిన్యూ కొంచెం మళ్ళీ మంచిగా అవుతుంది, మళ్ళీ కరెక్ట్గా మళ్ళీ వచ్చేస్తున్నా దాంట్లోకి.
ఓకే
ఆ టాబ్లెట్ వాడకపోతే కొంచెం ఒళ్ళు కొంచెం ఏదో కొంచెం భయం భయంగా అనిపిస్తుంటుంది ఒళ్ళు అంతా.
ఓకే అండి.
ఒకసారి అట్లా ఉంటుండే, కాకపోతే జస్ట్ మళ్ళీ ఒక 3-4 ఇయర్స్కు మళ్ళీ ఫుడ్స్ లాగా కుట్టుకునేవాడిని అట్లా.
వచ్చిన తర్వాత.
కొంచెం లేకపోతే మామూలుగా కొంచెం ఒళ్ళు భయం వచ్చేది. ఆ భయం వచ్చినప్పుడు ఏమంటే టాబ్లెట్ వాడితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ నాకే మంచిగా అనిపిస్తుంది.
ఓకే
అంటే మా ఫాదర్కు ఉండేది అట్లా, ఫాదర్కు ఉన్న వల్ల నాకు ఇలా కంటిన్యూ అవుతుందేమో అనిపిస్తుంది. దీనికి మనం ఎట్లా దీన్ని మార్చుకుంటాం, టాబ్లెట్ వాడితే మాత్రం మళ్ళీ మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ
ఓకే ఓకే అండి.
వాళ్ళు ఏమంటారు అంటే ఏదో ఇప్పుడు మనం ఇవి ఉంటాయి కదా, మన ఇది వంకాయ తినకూడదని, అంటే వాతం వస్తుంది తినకూడదని చెప్పి చదువుతున్నారు ఇట్లా.
ఓకే ఓకే అండి.
సో మీరు చెప్పండి.
చూడండి, కొన్ని రకాల ఎపిలెప్సీస్ అన్నది జన్యుపరంగా ఉండవచ్చు, ఫ్యామిలియల్గా కూడా కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉండవచ్చు. ప్రాబ్లీ ఈ నెలలో అలాంటిది ఏమన్నా ఉందా చూసుకోవాల్సి వస్తుందండి. ఈ భయం అన్నది వన్ ఆఫ్ the అంటే ఆరా అంటారు. ఫిట్స్ వచ్చే ముందు చాలామందికి ఆరా అన్నది ఉంటుంది, అంటే ఇట్లా రాబోతున్నా అన్న ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది. అది కొంతమందికి ఏంటంటే కళ్ళ ముందు వేరే ఒక బొమ్మల్లాగా కనిపించడం కానీ, ఫ్లాషెస్ ఆఫ్ లైట్ లాగా కనిపించడం కానీ, కొంతమందికి నేను చెప్పినట్టుగా భయం భయంగా అనిపించడం కానీ, కొంతమందికి గుండె దడ వచ్చినట్టు అవ్వచ్చు, కొంతమందికి వెంట్రుకలు నిల్చున్నట్టుగా ఉండవచ్చు, కొంతమందికి వేరే వాసనలాగా రావచ్చు, కొంతమందికి సౌండ్స్ వచ్చినట్టుగా ఉండవచ్చు. సో ప్రాబ్లీ ఆయనకుంది ఆరా అనుకుంటాను ఆయన చెప్పే దాని పరంగా. సో వీళ్ళు మెడికేషన్స్ అనేవి కంటిన్యూ చేసుకోవాల్సి వస్తుంటుంది. నెక్స్ట్ ఆలుగడ్డ వంకాయలతో యూజువల్లీ అంటే చాలామంది అడిగే ప్రశ్న ఇదే, వాటి వల్ల ఫిట్స్ వస్తాయా? యూజువల్లీ రాదండి, సరేనా. ఏంటంటే వీళ్ళలో కొంత డైట్ వల్ల వంకాయలు ఆలుగడ్డలతో ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ లేవండి.
ఓకే, జస్ట్ అపోహలు.
అంటే ఫాల్స్ నోషన్ అన్నది చాలా మందిలో ఉంది అది.
Yes yes right, thank you so much అండి డాక్టర్ గారు. ఇది ఇవాళ Ayushmanbhava. చూస్తూనే ఉండండి 10TV.